స్వామియే శరణమయ్యప్ప.
శబరిమలలో కనిపించే మకర జ్యోతి విశిష్టత ఏమిటి? ఎందుకు ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజునే వెలుగుతుంది? ఈ దివ్య కాంతికి అయ్యప్ప స్వామికి ఉన్న సంబంధం ఏమిటి? కోట్లాది భక్తుల రాకలోని ఆంతర్యం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానంగా సాగే అనగనగాలోని నేటి కథనమే మకర జ్యోతి దైవ సంకేతమా, ఆధ్యాత్మిక సందేశమా? అనగనగా అది కృతయుగంలోని సమయం. రాక్షసులను సంహరించే పరాక్రమంగా, ప్రజలను రక్షించే కరుణగా, ఈ తత్వాలతో మోహిని శివాంశ సంభూతంగా వెలిసిన యోగీశ్వర అవతారమే స్వామి అయ్యప్ప. అయ్యప్ప స్వామి ఆ తర్వాత మరో అవతారంలో వచ్చినట్లు అయ్యప్ప జన్మ రహస్యం చెబుతుంది. మొదటి అవతారాన్ని మణికంఠుడు అంటారు. ఈ అవతారంలో పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత జ్యోతి రూపంలో అంతర్ధానం అయిపోయినట్లు చెబుతారు. ఆ తర్వాతి అవతారాన్ని అయ్యనార్ అంటారు. అప్పట్లో కేరళలో దొంగలు అధికంగా ఉండడం, ప్రజల్ని చాలా ఇబ్బందులు పెడుతూ ఉండడం, ఆ సమయంలో అయ్యనార్ దొంగల్ని సంహరించి ప్రజల్ని సంరక్షించారని ప్రతీతి. ఆ తర్వాత అందరూ చూస్తూ ఉండగానే ఆయన కూడా జ్యోతి రూపంలోకి మారిపోయారట. ఈ రూపాలన్నీ అయ్యప్ప స్వామి రూపాలని భావిస్తారు. అందులోనూ జ్యోతి రూపంలో మారిన రోజు మకర సంక్రాంతి కావడం, ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజు అయ్యప్ప స్వామి జ్యోతి రూపంలో దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. దీనినే మకర జ్యోతిగా భావిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. మకర జ్యోతి దర్శనం అనేది అయ్యప్ప స్వామికి భక్తులకు మధ్య ఉన్న ఆధ్యాత్మిక సంబంధాన్ని సూచిస్తుంది. భక్తులు ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజున శబరిమలలో కనిపించే ఆకాశంలోని జ్యోతిని అయ్యప్ప స్వామి తనను తాను జ్యోతి రూపంలో దర్శనమిచ్చి ఆశీర్వదిస్తారని నమ్ముతారు. ఇది భక్తుల కష్టాలను, దీక్షను ఫలవంతం చేసే దైవిక దర్శనంగా పరిగణిస్తారు. మకర సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే శుభ సమయంలో శబరిమల సమీపంలోని పొన్నంబలమేడుపై ఈ జ్యోతి దర్శనమిస్తుంది. ఈ జ్యోతిని దర్శించడం ఒక అద్భుతమైన పవిత్రమైన అనుభూతిగా భక్తులు భావిస్తారు. నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాత భక్తులు ఈ జ్యోతి దర్శనంతో తమ దీక్షను సంపూర్ణం చేసుకుంటారు. అయ్యప్ప స్వామి శబరి పర్వతాలపై యోగ తపస్సు చేసేందుకు వెళ్ళినప్పుడు తన అవతార ప్రయోజనం పూర్తయ్యాక భక్తుల కోసం ఒక దివ్య దర్శన సంకేతం ఇవ్వాలని సంకల్పించిన దివ్య సంకేతమే మకర జ్యోతి.
మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణంలోకి అడుగు పెడతారు. ఇది ఆధ్యాత్మిక శక్తుల పెరుగుదల కాలం. ఈ పవిత్ర సమయంలో అయ్యప్ప స్వామి తన యోగాగ్నిని భక్తులకు దర్శనమిచ్చేలా కాంతిగా ప్రత్యక్షమయ్యారని మన పురాణాలు చెబుతున్నాయి. శబరిలో యోగ సాధన పూర్ణతకు చేరిన క్షణం మకర సమయం. ఈ తపో ప్రకాశమే జ్యోతి. ఇది భక్తునికి దివ్య సంకేతం. యాత్ర పూర్తయి స్వామి దర్శనానికి చేరినప్పుడు ఆ జ్యోతి కనిపించడం, నీ నియమాచరణ నిష్ఠ ఫలించింది అని స్వామి ఆశీర్వదించినందుకు ఇది ఓ ప్రతీకగా భావిస్తారు భక్తులు. అయితే ఇది కేవలం వెలుపలి కాంతి మాత్రమే కాదు, భక్తునిలో వెలిగే జ్ఞానం, ధర్మం, శాంతి ఇవన్నీ అయ్యప్ప తత్వసారమే. అందుకే మకర జ్యోతి అనేది ఒక కాంతి కాదు, అయ్యప్ప స్వామి సాన్నిధ్యం, ఆయన కరుణ, ఆయన ధర్మ స్ఫురణ. స్వామియే శరణమయ్యప్ప. రాజమహల్లో పెరిగిన చిన్నప్పటినుంచి అవనిహితం, ప్రజా రక్షణే తన కర్తవ్యమనేదే అయ్యప్ప సందేశం. శాస్త్ర జ్ఞానం, ధనుర్విద్య, ధ్యాన యోగం ఇవన్నీ చిన్న వయసులోనే నేర్చుకున్న దైవ స్వరూపం అయ్యప్ప. పరిసరాలపై ఆయనకు అసూయ లేదు, అహంకారం లేదు. ప్రజల బాధలు విన్నప్పుడు ఆయన మనసు కరుగుతుంది. ధర్మం కోసం జీవించాలి, ధర్మం కోసం యుద్ధం చేయాలి అన్న బోధ అంతర్యామిగా ఉంటుంది. క్రమంగా యోగాగ్నిని పెంచుతూ లోకక్షేమం కోసం ధ్యానించి భక్తుల మనస్సుల్లో వెలిగే అంతర్జ్యోతిగా మారాడు ఆ అయ్యప్ప స్వామి. భక్తులు ఆయనను దర్శించాలంటే కేవలం అడవులు కొండలు దాటడం కాదు, తమలోని అహంకారాన్ని అజ్ఞానాన్ని దాటాలని ఆయన సందేశం. శబరి పర్వతాలపై యోగనిష్టతో తపస్సు చేస్తున్న అయ్యప్ప స్వామి భక్తుల కోసం ఒక దివ్య సంకేతాన్ని ఇచ్చేందుకు సంకల్పించారు. తన తపస్సు పరాకాష్ఠకు చేరిన రోజు మకర సంక్రాంతి. అదే మకర జ్యోతి. సమాజం దృష్ట్యా కూడా మకర జ్యోతి ఒక విశిష్టమైన చిహ్నం. కోట్లాది మంది భక్తులు కులమత భేదాలు మరచి ఒకే శరణాగతి నాదంతో స్వామియే శరణమయ్యప్ప అని కలిసి చూసే ప్రకాశం. అది ఐక్యతను, సమానత్వాన్ని, భక్తి శక్తిని సూచిస్తుంది. అయ్యప్ప స్వామి స్వరూపమే శాంతి, క్రమం, నియమం, సహనం. మకర జ్యోతి దర్శనం ఈ విలువలను మన జీవితాల్లో వెలిగించడమే. స్వామియే శరణమయ్యప్ప. ఇది మకర జ్యోతి దైవ సంకేతమా, ఆధ్యాత్మిక సందేశమా? ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటూ న్యూస్.